దొరికారు. ఆ తర్వాత వారి దగ్గరే శిష్యరికం చేస్తూ ఎంతో సాధన చేస్తూ 1938లో డిగ్రీని కూడా పూర్తి చేసుకున్నారు. ఆ తర్వాత 1945లో సన్యాస దీక్షను తీసుకుని యావత్ భారతదేశమంతా పర్యటించారు. వీరు గత కొన్ని సంవత్సరాల క్రితం బ్రహ్మర్షి పితామహ పత్రిజీని కలిసి PSSM యొక్క ఆశయాలను గురించి, పిరమిడ్ శక్తి యొక్క గొప్పతనాన్ని గురించి తెలుసుకుని PSSMతో వారి ప్రయాణాన్ని ప్రారంభించడం జరిగింది. PMC channel వారు ఇచ్చిన ఎన్నో ఇంటర్వ్యూల ద్వారా పిరమిడ్ ధ్యాన ప్రపంచానికి ఎంతో ఆత్మీయులుగా సుపరిచితులయ్యారు. ఈ మధ్య కాలంలో రెండు తెలుగు రాష్ట్రాలలో PSSMలో జరుగుతోన్న ధ్యాన, శాకాహార, ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా హాజరై వీరి సందేశాలను, జ్ఞానాన్ని అందిస్తూ విశేషంగా కృషి చేస్తున్నారు.
మీ కరతాళధ్వనులతోటి స్వామీజీ వారిని వేదిక స్వాగతించుకుందాం. సదానందగిరి మహారాజ్ వారికి వేదిక స్వాగతం పలుకుతోంది. వారి యొక్క విశేషాలన్నీ కూడా ఏవి ద్వారా మనం వీక్షించాం. అలజడితో నిండి ఉన్న సమాజానికి ఒక ప్రశాంతతని అనుగ్రహించేటువంటి మూర్తిమత్వంతో దాదాపు 108 సంవత్సరాల శతాధిక వయోవృద్ధులు కాదు, నవయువకులుగా మనల్ని ఆశీర్వదించడం కోసం విచ్చేసినటువంటి ఆ మహనీయ మూర్తికి సాష్టాంగ ప్రణామాలు సమర్పించుకుంటూ వారి యొక్క దివ్య సందేశాన్ని అందించవలసిందిగా కోరుతూ ఉన్నాం. మనం చాలా మన పిఎంసి వారి వీడియోల్లో కూడా చూస్తూ ఉంటాం. వారి యొక్క అనుగ్రహ భాషణం, వారి యొక్క ఇంటర్వ్యూలో చెప్పేటువంటి మాటలు కానీ అన్నీ కూడాను చాలా అర్థవంతమైనటువంటి రీతిలో, ప్రజల్ని చైతన్యవంతం చేసేటువంటి రీతిలో. ఒకానొక విశేషం మీకు మనవి చేస్తాను. ఒక తల్లి వారితో మాట్లాడుతున్నప్పుడు చెప్పారు, ధర్మక్షేత్రే కురుక్షేత్రే అనేటువంటి ఒక విశేషాన్ని గుర్తు చేసినప్పుడు అందులో ఏమిటమ్మా దాంట్లో మంచి ఏమిటి చెడేమిటి అనేటువంటిది విశ్లేషణ విచక్షణ ఎలా ఉండాలి అనేటువంటి దానికి మార్పు మీకు మీరే తెలుసుకోవచ్చని చెప్పి దానికి ఉదాహరణంగా ఏమన్నారంటే క్షేత్రే క్షేత్రే ధర్మం కురు అనేటువంటి మాట వారు టీవీలో మనవి చేశారు. అంటే అందిపుచ్చుకునేటువంటి ఒక తత్వం, విశ్లేషణ చేసేటువంటి ఒక తత్వం, అవన్నీ కూడాను ఇటువంటి తత్వదర్శులకు మాత్రమే సాధ్యమవుతాయి. హిమాలయ యోగిగా విశేషమైనటువంటి ఖ్యాతి గడించినటువంటి పెద్దలు సదానందగిరి మహారాజు వారి యొక్క దివ్య భాషణాన్ని మనం అందుకోబోతూ ఉన్నాం. కొన్ని కొన్ని సంకల్పాన్ని ప్రేరేపించేటువంటి ఒక దివ్యమైనటువంటి శక్తి ఉన్న పెద్దలు, అతీంద్రియ సాధన రహస్యాలు చెప్పేటువంటి పెద్దలు వారి యొక్క సందేశాన్ని అందిస్తారు. ఇప్పుడు అలాగే పెద్దలు సదానందగిరిజీ వారి యొక్క సూచన మేరకు మన రామలక్ష్మణులు అంటున్నది ఏమిటంటే, గురువులందరినీ కూడా వేదిక పిలుచుకుందాం. భిక్షమయ్య గురుజీ వారు విచ్చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వారందరినీ కూడా ఒక్కొక్క ఏవి చూసుకుంటూ వారిని వేదికకి స్వాగతించుకుందాం. ఆ క్రమంలో భిక్షమయ్య గురువు వారు, బ్రహ్మశ్రీ భిక్షమయ్య గురుజీ వారు ధ్యానమే ఆరోగ్యదాయమనేటువంటి విశేషాన్ని మనకి బోధించేటువంటి పెద్దలు విచేస్తూ ఉన్నారు. వారికి స్వాగతం. శ్రీ సత్యసాయి ధ్యాన మండలి పేరిట అనేక కార్యక్రమాల్ని నిర్వహించేటువంటి పెద్దలు వారు. వారు ఒక అధ్యాపక వృత్తి నుంచి ఒక ఆధ్యాత్మిక మార్గానికి వచ్చినటువంటి పెద్దలు భిక్షమయ్య గురూజీ వారికి సాదరంగా స్వాగతం.
బుద్ధం శరణం గచ్ఛామి. బుద్ధం శరణం గచ్ఛామి.
భారతి గారు వేదిక రండి. ఎస్పి భారతి గారు రావాలమ్మా. భారతి గారు రామలక్ష్మణులు ఇద్దరు సత్కరిస్తారు. ఎక్కడా మీరు త్వరగా రావాలి, వాళ్ళు వెళ్ళిపోతారు.
ధర్మం శరణం గచ్ఛామి. సంఘం శరణం గచ్ఛామి. సంఘం శరణం గచ్ఛామి.
Hello hello.
Vijayabhaskar Reddy గారు రావాలి ప్లీజ్. పరిణతక్క.
ఒకసారి మనందరం నాగేంద్ర గారికి సత్కారం చేద్దాం. నాగేంద్ర.